మనిషి ఊపిరి కనబడదు గాని జీవితం నడిపిస్తుంది కదా. అలాగే గ్రహాల ప్రభావం కనిపించకపోయినా జీవితం మీద గాఢ ముద్ర వేస్తుంది. ఎవరైనా అడగొచ్చు, పైనున్న ఆ గ్రహాలు మనకేం చేస్తాయని. కానీ ఒక్కసారి ఆలోచించండి. సూర్యుడు కాస్త వేడెక్కితే భూమి జీవితం అస్తవ్యస్తమవుతుంది. చంద్రుడి వల్ల సముద్రంలో అలలు ఉప్పొంగుతున్నాయి. మరి అలాంటప్పుడు గ్రహ శక్తులు మనిషి జీవితం మీద ప్రభావం చూపవు అనడం ఎంతవరకు సమంజసం? ఇక్కడే మీకు ఒక సాక్ష్యం కనబడుతుంది. సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు ఏర్పడిన చంద్రగ్రహణం రోజున ఫ్రాన్స్, థాయిలాండ్, జపాన్, నేపాల్ దేశాల ప్రధానులు ఎందుకు ఒకే రోజున రాజీనామా చేశారు? ఇది కేవలం యాదృచ్ఛికమా లేక గ్రహ గుప్త శక్తుల సంకేతమా? జ్యోతిష్యం చెప్తుంది, కర్మ అనేది మన పుస్తకం అయితే గ్రహాలు దాన్ని చదివే శక్తి అని. కర్మ నిజం, గ్రహాలు నిజం. ఆ రెండు కలిస్తే చరిత్ర తిరగరాయొచ్చనేది యథార్థ సత్యం. అందుకు నిదర్శనమే చంద్రగ్రహణం రోజున ఏర్పడ్డ పరిస్థితులు.